హలో హాయ్ అండి. ఈరోజు మనం సెల్ కౌంటర్ అంటే ఏంటిది, సెల్ కౌంటర్ని ఎవరు కనిపెట్టారు, ఈ సెల్ కౌంటర్ వల్ల ఉపయోగాలు ఏంటి అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. సెల్ కౌంటర్ అంటే మన శరీరంలో ఉండే రక్త కణాలను లెక్కించడానికి ఉపయోగించే పరికరాన్నే సెల్ కౌంటర్ అంటారండి. ఉదాహరణకు మనకు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి ఫీవర్లు వచ్చినప్పుడు మన శరీరంలో తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు, ప్లేట్లెట్స్ కౌంట్స్ పెరిగినాయా తగ్గినాయా అనే విషయాన్ని ఈ సెల్ కౌంటర్ ద్వారా తెలుసుకోవచ్చు అండి. దీని ద్వారా మనకు వైద్యానికి చాలా ఉపయోగం అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ సెల్ కౌంటర్స్ అనేవి మనకు రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటి Manual cell counter, ఇంకోటి ఆటోమేటెడ్ సెల్ కౌంటర్. ఈ మాన్యువల్ సెల్ కౌంటర్ని 1870లో జర్మన్ శాస్త్రవేత్త అయిన లూయిస్ చార్లెస్ మల్సన్ అనే వ్యక్తి 1870లో ఈ మాన్యువల్ సెల్ కౌంటర్ని కనుగొనడం అని జరిగింది. ఆ తర్వాత ఆటోమేటెడ్ సెల్ కౌంటర్ని 1956లో అమెరికన్ శాస్త్రవేత్త అయిన Wallace H Coulter అనే వ్యక్తి ఈ ఆటోమేటెడ్ సెల్ కౌంటర్ని కనుగొనడం అనేది జరిగింది. ఈ హెచ్ వాల్ కౌంటర్ అనే వ్యక్తి కౌల్టర్ కార్పొరేషన్ అనే కంపెనీని స్టార్ట్ చేసి దేశవ్యాప్తంగా సెల్ కౌంటర్ని పరిచయం చేయించిన వ్యక్తి ఇతనే. కాబట్టి ఇతనిని సెల్ కౌంటర్ పితామహుడని 1953లో ఈ బిరుదు అనేది అతనికి వచ్చిందండి. అదేవిధంగా ఈ సెల్ కౌంటర్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి, నేను వివరించగలుగుతాను. అదేవిధంగా దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దాన్ని చూడవచ్చండి. Okay, thank you.